అందరికీ నమస్కారం. n qube ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఈ రాశి జాతకులకు ఈరోజు మిశ్రమ ఫలితాలతో కూడిన ఒక సంక్లిష్టమైన దినంగా ఉండబోతుంది. ఒకవైపు ఆశలు, అవకాశాలు తలుపు తడుతుంటే మరోవైపు కొన్ని ఊహించని సవాళ్లు, ఆటంకాలు ఎదురుచూస్తున్నాయి. కుజుడు, శని, రాహువుల యొక్క ప్రస్తుత గ్రహ సంచారాలు మీ జీవితంలోని ప్రతి అంశంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. ధైర్యానికి, రహస్య స్వభావానికి ప్రతీక అయిన ఈ రాశివారు ఈరోజు తమ సహజమైన అంతర్దృష్టిని, విశ్లేషణాత్మక శక్తిని ఉపయోగించి ముందుకు సాగాల్సి ఉంటుంది. రాబోయే పరిస్థితులకు మిమ్మల్ని మీరు ఎలా సిద్ధం చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉద్యోగ రంగంలో ఈరోజు ఒక కీలకమైన మలుపుగా చెప్పవచ్చు. చాలా కాలంగా మీరు పడుతున్న శ్రమ, అంకితభావం ఇప్పుడు ఉన్నతాధికారుల దృష్టిని ఆకర్షిస్తాయి. మీ పనితీరుపై ఒక ప్రత్యేకమైన సమీక్ష జరగవచ్చు, లేదా మీ ప్రతిభను గుర్తించే ఒక ముఖ్యమైన సమావేశానికి ఆహ్వానం అందవచ్చు. పదోన్నతి కోసం ఎదురుచూస్తున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. అయితే ఈ సానుకూలతతో పాటు కొంత ప్రతికూలత కూడా పొంచి ఉంది. మీ విజయాన్ని చూసి సహోద్యోగులతో కొందరిలో అసూయ భావాలు పెరగవచ్చు. వారు మీపై నిందలు వేయడానికి లేదా మీ పనిలో తప్పులు వెతకడానికి ప్రయత్నించవచ్చు. వాదోపవాదాలకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. మీ పనితోనే సమాధానం చెప్పండి. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ముఖ్యంగా విదేశీ ప్రయాణాలకు లేదా వేరే నగరానికి బదిలీ అయ్యే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ మార్పు మీ కెరీర్కు కొత్త ఊపునిస్తుంది. కానీ కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తుందనే ఆలోచన మిమ్మల్ని కొద్దిగా కలవర పెట్టవచ్చు. నిర్ణయం తీసుకునే ముందు అన్ని కోణాలను ఆలోచించడం మంచిది. మీ అంతరాత్మ చెప్పిన మాట వినండి. వ్యాపారస్తులకు ఈరోజు లాభ నష్టాల త్రాసు సమానంగా ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి రాబడి అందుతుంది. ఇది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయమే. అయినప్పటికీ భాగస్వాముల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. పత్రాలను క్షుణ్ణంగా చదివిన తర్వాతే సంతకాలు చేయండి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగంలో ఉన్నవారు అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వ నిబంధనల విషయంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా భారీ మూల్యం చెల్లించాల్సి రావచ్చు. వ్యవసాయదారులకు వాతావరణం కొంత ఆందోళన కలిగించవచ్చు. అకాల వర్షాలు లేదా తెగుళ్ల బెడద పంటకు నష్టం కలిగించే సూచనలు ఉన్నాయి. ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం చాలా అవసరం. మార్కెట్లో మీ పంటకు ఆశించిన ధర రాకపోవచ్చు. ఇది నిరాశకు గురి చేస్తుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఒకవైపు నుండి డబ్బు ప్రవాహం ఊహించని విధంగా పెరుగుతుంది. బోనస్, కమిషన్ లేదా పాత బాకీలు వసూలవ్వడం వంటివి జరగవచ్చు. ఇది మీకు తాత్కాలికంగా గొప్ప ఉపశమనాన్ని ఇస్తుంది. కానీ మరోవైపు ఖర్చులు కూడా అదే స్థాయిలో పొంచి ఉన్నాయి. ఇంట్లో పెద్దవారి ఆరోగ్య సమస్యలు, వాహనాల మరమ్మతులు, పిల్లల విద్యకు సంబంధించిన ఆకస్మిక ఖర్చులు మీ బడ్జెట్ను తలకిందులు చేయవచ్చు. అనవసరమైన విలాసాలకు, ఆడంబరాలకు దూరంగా ఉండండి. డబ్బును పొదుపు చేయడంపై దృష్టి పెట్టండి. స్నేహితులకు లేదా బంధువులకు అప్పు ఇవ్వడం లేదా వారి నుండి తీసుకోవడం ఈరోజు అంత మంచిది కాదు. ఇది భవిష్యత్తులో సంబంధాలను దెబ్బతీయవచ్చు.
కుటుంబ వాతావరణం చాలా సున్నితంగా ఉంటుంది. ఉదయం పూట అంత ప్రశాంతంగా ఉన్నప్పటికీ సాయంత్రానికి చిన్న చిన్న విషయాలకే పెద్ద గొడవలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో ఆందోళన నెలకొంటుంది. వారిని జాగ్రత్తగా చూసుకోవడం మీ ప్రథమ కర్తవ్యం. వారి మాటలను ఓపికగా వినండి, వారి అవసరాలను తీర్చండి. అత్తమామలతో సంబంధాలు కూడా కొంత క్లిష్టంగా మారవచ్చు. మీ మాటలను అపార్థం చేసుకునే ప్రమాదం ఉంది కాబట్టి మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. మౌనంగా ఉండడం కొన్నిసార్లు ఉత్తమ పరిష్కారం కావచ్చు. పిల్లల ప్రవర్తనలో మార్పులు మిమ్మల్ని కలవరపెడతాయి. వారి చదువు లేదా స్నేహాల గురించి మీరు ఆందోళన చెందవచ్చు. వారిపై అరవడం లేదా కోప్పడ్డం వల్ల ప్రయోజనం ఉండదు. వారితో స్నేహితుల్లా కూర్చొని మాట్లాడడానికి ప్రయత్నించండి. వారి సమస్యలను అర్థం చేసుకుని సరైన పరిష్కారం చూపగలరు. ప్రేమ జీవితంలో భావోద్వేగాలు తీవ్రస్థాయిలో ఉంటాయి. ఒంటరిగా ఉన్నవారికి ఈరోజు ఒక ఆసక్తికరమైన వ్యక్తి తారసపడవచ్చు. వారి పట్ల మీకు తక్షణ ఆకర్షణ కలగవచ్చు. కానీ తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. వారి గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే ముందుకు సాగండి. ఇక భార్యాభర్తల మధ్య అనుబంధం ఒక పరీక్షను ఎదుర్కోబోతుంది. అపార్థాలు, అనుమానాలు బంధాన్ని బలహీనపరిచే ప్రమాదం ఉంది. పాత విషయాలను మళ్లీ తవ్వితీసి గొడవ పడడం వల్ల ప్రయోజనం శూన్యం. మీ భాగస్వామికి సమయం కేటాయించండి. వారి భావాలను గౌరవించండి. ఒకరికొకరు మద్దతుగా నిలబడడం చాలా ముఖ్యం. చిన్నపాటి బహుమతి లేదా ఒక మంచి మాట కూడా మీ మధ్య దూరాన్ని తగ్గించగలదు. ఈరోజు కమ్యూనికేషన్ అనేది మీ సంబంధానికి సంజీవని లాంటిది. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత చాలా ముఖ్యం. మనసు అనవసరమైన విషయాల వైపు మల్లుతుంది. ఇది మీ చదువుపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీ శ్రమకు తగిన ఫలితం వెంటనే రాకపోవచ్చు, కానీ నిరుత్సాహపడవద్దు. ఓపికతో ప్రయత్నిస్తూనే ఉండండి. ఉపాధ్యాయుల నుండి లేదా సీనియర్ల నుండి సలహాలు తీసుకోవడం మేలు చేస్తుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారికి కొన్ని అడ్డంకులు ఎదురు కావచ్చు, కానీ పట్టుదలతో ప్రయత్నిస్తే విజయం. ఆరోగ్యం విషయంలో ఈరోజు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన రోజు. మానసిక ఒత్తిడి, ఆందోళన మీ శారీరక ఆరోగ్యంపై నేరుగా ప్రభావం చూపుతాయి. తలనొప్పి, కడుపులో గడిబిడ, నిద్రలేమి వంటి సమస్యలు వేధించవచ్చు. పాత ఆరోగ్య సమస్యలు మళ్ళీ తిరగబెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా రక్తపోటు, మధుమేహం ఉన్నవారు క్రమం తప్పకుండా పరీక్షలు చేయించుకోవాలి. ఆహారం విషయంలో శుభ్రత పాటించడం చాలా అవసరం. బయటి ఆహారానికి, జంక్ ఫుడ్కు పూర్తిగా దూరంగా ఉండండి. యోగా, ధ్యానం వంటివి చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. సామాజికంగా మీరు చురుగ్గా ఉంటారు. పాత స్నేహితులను కలుసుకుంటారు. ఇది మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. కష్ట సమయాల్లో వారి నుండి మీకు పూర్తి సహకారం అందుతుంది. అయితే కొత్తగా పరిచయమైన వారిని వెంటనే నమ్మవద్దు. మీ బలహీనతను తెలుసుకొని మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం జరగవచ్చు. మీ వ్యక్తిగత విషయాలను, ముఖ్యంగా ఆర్థిక విషయాలను ఎవరితోనూ పంచుకోవద్దు. ఈరోజు ప్రయాణాలు చేయకపోవడమే ఉత్తమం. గ్రహస్థితులు ఏమాత్రం అనుకూలంగా లేవు. తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణం చేయాల్సి వస్తే అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనాన్ని నడిపేటప్పుడు వేగాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి.
ట్రాఫిక్ రూల్స్ను ఖచ్చితంగా పాటించండి. సుదూర ప్రయాణాలను, ముఖ్యంగా రాత్రిపూట ప్రయాణాలను వాయిదా వేసుకోవడం ఉత్తమం. మీ వాహనాన్ని ప్రయాణానికి ముందు ఒకటికి రెండు సార్లు తనిఖీ చేసుకోవడం మంచిది. వ్యాపార ప్రయాణాల వల్ల కూడా ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. ఎన్ని ప్రతికూలతల మధ్య ఒక శుభవార్త మీలో ఉత్సాహాన్ని నింపుతుంది. అది పిల్లల విజయం కావచ్చు, కోర్టు కేసులో మీకు అనుకూలంగా తీర్పు రావడం కావచ్చు, లేదా చాలా కాలంగా ఆగిపోయిన ఒక పని పూర్తి కావడం కావచ్చు. వివాహం, గృహప్రవేశం వంటి శుభకార్యాల గురించి చర్చలు జరుగుతాయి. కానీ వాటిని ఖరారు చేయడానికి ఇది సరైన సమయం కాదు. వాహనం కొనుగోలు చేయాలనే ఆలోచన ఉంటే దాన్ని కూడా కొన్ని రోజులు వాయిదా వేయడం మంచిది. రెండు వేల ఇరవై ఆరులో మీరు వాహనం తీసుకోవడం మంచిది. ఈ సమయంలో మీరు వాహనాన్ని తీసుకున్న కొన్ని సమస్యలు రావచ్చు. ఈరోజు మీ భావోద్వేగాలు అదుపులో ఉండవు. ఒక క్షణం ప్రశాంతంగా, మరో క్షణం తీవ్రమైన కోపంతో ఉంటారు. చిన్న విషయాలకే ఆందోళనకు గురవుతారు. ఈ మానసిక అశాంతిని జయించడానికి ఆధ్యాత్మికత ఒక్కటే మార్గం. ఉదయాన్నే కొంత సమయం ధ్యానం చేయండి. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. హనుమాన్ చాలీసా లేదా దుర్గా స్తోత్రం పఠించడం వల్ల మనోబలం పెరుగుతుంది. ఈరోజు అనవసరమైన వాదనలకు, గొడవలకు దూరంగా ఉండాలి. ఆఫీస్లో, ఇంట్లో లేదా బయట ఎవరితోనైనా మాట మాట పెరిగి అది పెద్ద వివాదానికి దారి తీయవచ్చు. మీ సహనాన్ని పరీక్షించే సంఘటనలు ఎదురవుతాయి. మిమ్మల్ని రెచ్చగొట్టాలని ప్రయత్నించే వారికి దూరంగా ఉండండి. వాహనాలను నడిపేటప్పుడు, యంత్రాలతో పనిచేసేటప్పుడు, ఎత్తులో పనిచేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. చిన్నపాటి నిర్లక్ష్యం కూడా తీవ్రమైన పరిణామాలకు దారితీయవచ్చు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీకు కొన్ని గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. భార్యాభర్తల అనుబంధం ఒక పరీక్షను ఎదుర్కోబోతుంది. అపార్థాలు, అనుమానాలు బంధాన్ని బలహీనపరిచే ప్రమాదం ఉంది. పాత విషయాలను మళ్ళీ తవ్వితీసి గొడవ పడడం వల్ల ప్రయోజనం శూన్యం. మీ భాగస్వామికి సమయం కేటాయించి గొడవను తొలగించుకోవడానికి ప్రయత్నించండి. ఇద్దరు కూర్చొని ప్రశాంతంగా మాట్లాడి సమస్యలను తొలగించుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు కమ్యూనికేషన్, సంభాషణ అనేది మీ సంబంధానికి సంజీవని లాంటిది. మీరు ఈరోజు ముఖ్యంగా మాట్లాడేటప్పుడు మీ మాటను, కోపాన్ని అదుపులో ఉంచుకోండి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి, అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.